Hey friends, Nishchit Cars Bangalore. ఈ car Volkswagen Vento 2011 model, second owner vehicle అండి. 68,000 తిరిగింది, పెట్రోల్ వెహికల్. కార్ ఇంటీరియర్ ఎక్సలెంట్గా ఉంది, టైర్ న్యూ కండిషన్ అండి. మీకు ఒకసారి చూపిస్తాను. పెయింటింగ్ అయితే అక్కడక్కడ అయింది పెయింటింగ్ అయితే, మిగతా ఎక్సలెంట్ ఇంటీరియర్ కానీ టైర్లు కానీ ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇంజిన్ ఎక్సలెంట్ పవర్ఫుల్ ఉంది. 1.6 cc వస్తుంది, చాలా పికప్ ఉంటుంది ఇంజిన్. మొత్తం చూపిస్తా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. చూడండి friends, brand new tyres. బండి అయితే ఎప్పటికీ చాలా నీట్ కండిషన్లో ఉందండి ఫ్రెండ్స్. ఇంటీరియర్ చూడండి, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది ఇంటీరియర్ అయితే. చూపిస్తే చూడండి ఫ్రెండ్స్, ఇంటీరియర్ చాలా నీట్ కండిషన్లో ఉంది, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఆడ స్క్రాచెస్ కూడా ఏం పెద్దగా లేవండి. బ్యాక్ డోర్ కూడా నీట్ కండిషన్లో ఉందండి ఇంటీరియర్ మాత్రం. టైర్ చూడండి friends, brand new, brand new tyre. ఓకేనా ఫ్రెండ్స్, చిన్న చిన్న స్క్రాచెస్ తప్ప మైనర్ ఏం లేదండి. ఇది లైట్గా కొంచెం క్రాక్ వచ్చింది ఫ్రెండ్స్, టైల్ ల్యాంప్ చూడండి ఫ్రెండ్స్. ఇంకా బండి అయితే ఎక్సలెంట్గా ఉంది. బ్యాక్ సెన్సార్స్ వస్తాయి. టైర్స్ చూడండి friends, brand new tyres, all new tyres. Okay, petrol vehicle. Interior అన్ని వైపులా అన్ని పవర్ విండోస్ పనిచేస్తాయి, ఎవ్రీథింగ్ వర్కింగ్. ఫ్రంట్ డోర్ చూడండి ఫ్రెండ్స్, రెండు పవర్ విండోస్ వస్తాయి దీనికి, ఆటో లాక్ అది వస్తాయి. ఇది వచ్చి డిక్కీ ఓపెన్ వస్తుంది. ఇంటీరియర్ చూడండి ఫ్రెండ్స్, నీట్ కండిషన్లో ఉంది. బ్లూటూత్ ఆడియో సిస్టమ్ అంతా ఉంది, ఏసీ పర్ఫెక్ట్ వర్కింగ్ ఉంది. టాప్ కూడా ఇంటీరియర్ రూఫ్ కదా చాలా నీట్ కండిషన్ ఉంది. దీనికి రేర్ ఏసీ కూడా వస్తుంది ఫ్రెండ్స్.
Horn working. 68,926,000 kilometers తిరిగింది. చూడండి, ఇంజిన్ స్టార్ట్ చేస్తాను. సింగిల్ సెల్ఫ్లో బండి స్టార్ట్ అవుతుంది. బండి స్టార్టింగ్లో ఉంది ఫ్రెండ్స్, చూడండి. ఏసీ వర్కింగ్ ఎక్సలెంట్గా వస్తుందండి. ఏసీ అయితే చిల్డ్ ఏసీ ఉంది. సౌండ్ సిస్టమ్ చూడండి.
ತಾಳದಿಂದ.
Player also working. Bluetooth అంతా ఉందండి. గేర్ కూడా చాలా స్మూత్గా ఉంది. 5 గేర్స్ వస్తాయి, రివర్స్ ఒకటి 5+1 వస్తుంది. చూడండి, చాలా పర్ఫెక్ట్గా ఉంది. గేర్ లివర్ కూడా హ్యాండ్ రెస్ట్ వస్తుంది.
ಎರಡು ಆದಿತಿ ಕೂಡಿ.
2 కీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. 2 కీస్ వచ్చి గేర్ లాక్స్ అనమాట. ఢిల్లీలో ఇవి కామన్ ప్రతి కారుకి, కార్లు థెఫ్ట్ జరగకుండా. చూడండి ఫ్రెండ్స్, ఈ కారు కావాలంటే బెంగళూరులో అవైలబుల్ ఉంది. ఎవరన్నా కావాలంటే బెంగళూరుకి వచ్చి చూసుకోవచ్చు. Thank you for watching Nishchit Cars Bangalore అండి. Thank you, thank you friends. Hi friends, Nishchit Cars Bangalore. ఈ car Toyota Etios Liva 2017 model, first owner car అండి. డీజిల్ కారు, మైలేజ్ 25 వరకు వస్తుంది. కారు మొత్తం చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఎల్ఈడి లైట్లు ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఉన్నాయి. టైర్లు 50% ఉన్నాయి. ఏ గ్లాసు రీప్లేస్ అవ్వలేదండి. కారు డ్యూయల్ టోన్ వస్తుంది. క్రోమ్ ఫినిషింగ్, లెదర్ అండి, leather with chrome finishing. Interior చాలా బాగుంది. ఎక్కడ ఏం డస్ట్ కానీ మరకలు కానీ లేవు. ఇంటీరియర్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉందండి. చూడండి, లెదర్ సీట్స్, ఫ్రంట్ సీట్ కానీ ఫ్లోర్ మ్యాట్ కానీ అన్నీ ఉన్నాయండి. ఏం మీరు తీసుకున్నట్లే వాడుకోవడమే. చూసుకోండి, ఎలాంటి స్క్రాచెస్ లేదు. బ్యాక్ సీట్ చూడండి, ఇంటీరియర్ అంతా చాలా బాగుంది. టైర్స్ ఆల్మోస్ట్ 50% ఉన్నాయండి. 50% టైర్స్ ఉన్నాయి. డిక్కీ చూపిస్తాను ఒకసారి. డిక్కీ స్పేస్ కూడా బాగానే ఉంటుందండి.
Number fancy number 0705 number total 9 వస్తుంది. డ్యూయల్ టోన్ అండి, పైన బ్లాక్ కింద బ్లూ. 50% అన్ని టైర్లు 50% ఉన్నాయండి. ఓకే, ఇంటీరియర్ చాలా నీట్గా ఉంది. ఆడ స్క్రాచెస్లు అంత ఏం పెద్దగా లేవండి, ఏదో చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి అంతే, మైనర్. సీట్ కవర్లు, ఇంటీరియర్ క్రోమ్ ఫినిషింగ్తో వస్తుంది, బ్లాక్ క్రోమ్. చాలా బాగుంది లుక్ అయితే. 1,21,000 తిరిగిందండి, 23,000 తిరిగిందండి. షోరూమ్ రికార్డ్ ఉంది. ఓకే, మీకు ఈ కార్ కావాలన్న వాళ్ళకి ఫైనాన్స్ ఫెసిలిటీ ఉంది. ఫైనాన్స్ అవుతుంది 4-4.5 ల్యాక్స్ దాకా. ఫ్రంట్ టైర్ అండి. ఇట్లే లైట్ LED light కూడా వస్తుంది. మిర్రర్లోనే ఆటో అడ్జస్టబుల్ ఉంది. సరే కదండి, ఈ కార్ కావాలంటే బెంగళూరులో అవైలబుల్ ఉంది. ఎవరన్నా కావాల్సిన వాళ్ళు వచ్చి చూసుకోవచ్చు. Thank you friends. Engine మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంది, పర్ఫెక్ట్గా ఉంది. Thank you for watching Nishchit Cars Bangalore. Thank you అండి. Hi friends, Nishchit Cars Bangalore. ఈ కారు టొయోటా ఎటియోస్ అండి, 2019 model, second owner, 1,30,000 తిరిగింది. కారు అన్నీ ఎక్సలెంట్గా ఉంది, కండిషన్ అయితే బాగుంది. ఈ కారుకి లోన్ ఫెసిలిటీ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ లైవ్లో ఉన్నాయి. ఎవరన్నా క్యాబ్ తోలుకునే వాళ్ళకి పర్ఫెక్ట్ కార్ అండి. చూపిస్తా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. టైర్లు ఒక 20% ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంటీరియర్ అంతా చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, కొత్త సీట్ కవర్స్, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. బ్యాక్ వ్యూ అండి. టైర్స్ అంతా ఒక 10-20% ఉన్నాయండి. టైర్లు ఒకటి తక్కువ ఉన్నాయి, మిగతా అంతా వెహికల్ అంత ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. సస్పెన్షన్ కానీ మిగతా ఏం డ్యామేజ్లు అయితే లేవు. టైర్లు కూడా బాగానే ఉన్నాయి. మీకు ఒకసారి ఫ్రంట్ సైడ్ వ్యూ చూపిస్తాను. 4 పవర్ విండోస్ వస్తాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది, హార్న్ వర్కింగ్. 1,30,000 తిరిగిందండి.
ఈ కార్ కావాలంటే బెంగళూరులో అవైలబుల్ ఉందండి. Thank you friends, thank you for watching. Today live Nishchit Cars. మా దగ్గర ఉన్న కార్ల వివరాలు, కార్లు చెప్తానండి. ఎవరన్నా కార్ ఇంట్రెస్టెడ్ ఉంటే ఈ కార్స్ చూసి కాల్ చేయండి ఫ్రెండ్స్, ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే. ఈ కార్ వచ్చేసి 2000 model Hyundai i10, second owner car అండి. ఈ కార్ అయితే 1 ల్యాక్కి మీకు ఇచ్చేస్తామండి. ఫైనల్ 1 ల్యాక్ ఇచ్చేస్తాం. ఓకేనా ఫ్రెండ్? పెట్రోల్ కారు, 90,000 తిరిగిందండి. ఈ కార్ వచ్చేసి 2015-16 రిజిస్ట్రేషన్ అండి. మారుతి సెలరియో, డీజిల్ వెహికల్, మైలేజ్ సూపర్గా వస్తుంది. ఫస్ట్ ఓనర్ కారు, 88,000 తిరిగింది. టైర్లన్నీ కొత్తవి, అంత ఎక్సలెంట్గా ఉందండి. ఈ కారు కూడా అవైలబుల్ ఉంది. ఈ కార్ 2,50,000కి ఫైనల్ అవుతుందండి. విత్ ఎన్ఓసి ఇస్తాం ఏ వెహికల్. ఇది వచ్చేసి Honda Amaze, first owner car అండి. 69,000 తిరిగింది. పెట్రోల్ కార్ అండి. దీనికి ఎన్ఓసి ఇస్తాము. కార్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఈ కార్ అయితే 240కి ఫైనల్ అవుతుందండి. 240కి. కార్ చాలా బాగుంది. ఎవరైనా ఫ్యామిలీ యూస్కి చాలా సూపర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ కార్ వచ్చేసి Volkswagen Polo. Volkswagen Polo 2011 model. Car condition ఎక్సలెంట్గా ఉంది. ఈ కారు 68,000 తిరిగింది. Second owner car. Car చాలా వెల్ మెయింటైన్ కార్ అండి. ఇంటీరియర్ కానీ, టైర్లు బ్రాండ్ న్యూ టైర్లు ఉన్నాయి ఇప్పుడే. బ్రాండ్ న్యూ టైర్స్ ఉన్నాయి. కార్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. ఈ కార్ వచ్చేసి కర్ణాటక అండి. 2017 Toyota Etios Liva. Etios Liva 2017 model, first owner car అండి. 1,20,000 తిరిగింది. ఈ కారు 5 ల్యాక్స్ దాకా మీకు ఇంజిన్ లైఫ్ వస్తుందండి. మీకు ఎటువంటి సందేహం లేదు. టొయోటా బండ్లు నెంబర్ 1 ఇంజిన్. ఈ కారు కావాలంటే 550కి ఫైనల్ అవుతుందండి. లోన్ అంతా ఇస్తాము. లోన్ కూడా 4-4.5 ల్యాక్స్ వస్తుంది. నెక్స్ట్ కార్ వచ్చేసి హ్యుందాయ్ గ్రాండ్ i10 అండి. Hyundai Grand i10, Grand i10. ఈ కార్ వచ్చేసి 2015 model, first owner car అండి. డీజిల్ వెహికల్, 55,000 తిరిగింది. టాప్ ఎండ్ కార్ అండి.
ఫ్రెండ్స్, టైర్స్ కానీ top end car, car excellent కండిషన్లో ఉంది. ఈ కారు 3,50,000కి ఫైనల్ అవుతుందండి. ఈ కారు వచ్చేసి 2010 మోడల్ మారుతి జెన్ ఎస్టిలో. ఈ కార్ అయితే ఆల్మోస్ట్ అడ్వాన్స్ అయిందండి. మేబీ రేపు కావాలంటే తీసుకెళ్ళిపోతారు. 1 ల్యాక్కి ఫైనల్ అయింది. ఈ కారు రేపటికి తీసుకెళ్తారు. ఈ కారు ఆల్మోస్ట్ సోల్డ్ అయిపోయినట్లే. ఈ కార్ అయితే మంచి కండిషన్లో ఉందండి. Tyres new tyres. Next car వచ్చేసి హోండా జాజ్ అండి. Honda Jazz 2009 model, doctor car అండి. మీకు విత్ ఎన్ఓసి 185కి ఫైనల్ అవుతుందండి. కార్ ఎక్సలెంట్గా ఉంది. 73,000 doctor used car, full top end, mag wheels ఉన్నాయి, టాప్ ఎండ్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఫస్ట్ ఓనర్ కారు. బండి ఎవరు తీసుకుంటారో అదృష్టవంతులండి. సూపర్గా ఉంది కార్ అయితే. షోరూమ్ ఇంజిన్ ఎట్లుందో అట్లుందండి. ఓకే ఫ్రెండ్స్, 1,85,000 ఫైనల్ ఇచ్చేస్తాం విత్ ఎన్ఓసి. Thank you. ఈ కార్ వచ్చేసి టొయోటా ఎటియోస్ అండి. ఎల్లో బోర్డ్ కారు. ఎవరన్నా ట్యాక్సీ పర్పస్ యూస్ చేసే వాళ్ళకైతే మంచిగా పనిచేస్తుంది. 2019 model, second owner, 133,000 తిరిగింది. కార్ అయితే చాలా బాగుంది చూడండి. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే ట్యాక్సీ పర్పస్ లోన్ కావాలంటే కూడా వేయిస్తాం. Thank you friends. ఈ కార్ వచ్చేసి సొనాటా, హుండై సొనాటా అండి. ఇది మనకి బెంజ్ కార్లు ఇట్లా ప్రీమియం సెగ్మెంట్కి తగిన కార్ ఇది. Top end car, air bags, 6 air bags వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, విత్ సిఎన్జి కూడా ఫిట్టింగ్ ఉందండి. అంతా న్యూ టైర్స్ ఉన్నాయి. బండి అయితే చాలా length car, premium car. Car condition ఎక్సలెంట్గా ఉంది. ఎవరిని ఈ కార్ చూడాలంటే బెంగళూరులో అవైలబుల్ ఉంది. బెంగళూరులో కేఆర్పురం అండి. కేఆర్పురం ఈ అపార్ట్మెంట్స్ బ్యాక్ సైడ్ మాది కనిపిస్తానే బిగ్ అపార్ట్మెంట్స్, అపార్ట్మెంట్ బ్యాక్ సైడే. కార్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది చూడండి. ఈ కార్ అయితే మీకు విత్ ఎన్ఓసి 235కి ఇచ్చేస్తామండి. కార్ బెంజ్ కారు BMW ఆ రేంజ్లో ఉంటుందండి. కార్ మాత్రం ఎక్సలెంట్. ఈ కార్లు వచ్చిందే మన ఇండియాలోనే ఒక 1000 కార్లు వచ్చింటాయి అంతే అండి. నెక్స్ట్ కార్ వచ్చేసి ఫియట్ లీనియా. ఈ కార్ ఆల్మోస్ట్ సోల్డ్ అయిపోయింది. అమౌంట్ కూడా ఇచ్చారు. రేపు నాకు తెలిసి తీసుకెళ్తారు. 2,10,000కి ఫైనల్ అయిపోయింది. 2014 model, first owner, 45,000 తిరిగిందండి. కానీ ఎక్సలెంట్గా ఉంది. చాలా స్ట్రాంగ్ వెహికల్ కూడా. టైర్లు కూడా న్యూ టైర్స్ ఉన్నాయి. ఇది ఆల్మోస్ట్ సోల్డ్ అయిపోయింది.
నెక్స్ట్ వచ్చేసి స్కోడా ఫేబియా. స్కోడా ఫేబియా అండి. ఇది ఫస్ట్ ఓనర్ కారే. కర్ణాటకకి ఆల్మోస్ట్ ట్యాక్స్ అంతా అయిపోయింది. విత్ కర్ణాటక ట్యాక్స్ అంతా కట్టి 260కి ఇస్తామండి. ఇది top end car, air bags అంతా ఉన్నాయి. మీకు అలాయ్ వీల్స్ అన్నీ ఉన్నాయి, చూసుకోండి. టైర్లు కూడా కొత్త టైర్లు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చి Ritz, Maruti Ritz petrol plus CNG, 2010 model. ఈ కార్ 1,35,000 ఫైనల్ అవుతుందండి. ఎవరు ఇంట్రెస్టెడ్ ఉంటే కాల్ చేయండి. విత్ ఎన్ఓసి, కర్ణాటక ఎన్ఓసి కూడా వచ్చింది ఆల్రెడీ, తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ కార్ వచ్చేసి Hyundai Santro, 2010 model, first owner car అండి. 1,20,000కి ఫైనల్ అవుతుందండి. 1,20,000కి ఫైనల్ ఇస్తాం. కార్ అయితే చాలా బాగుంది, చూసుకోండి. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఈ కార్ చూడండి, 2018 డీజిల్ ఆటోమేటిక్ అండి. డీజిల్లో ఆటోమేటిక్, ఫస్ట్ ఓనర్ కారు, టైర్లు కొత్తగా ఉన్నాయి. కార్ ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. ఎవరన్నా ఈ కార్ తీసుకునేలాగుంటే బెంగళూరు రావండి, బెంగళూరు కేఆర్పురం. ఈ కార్ కండిషన్ చాలా బాగుంది. ఎవ్రీథింగ్ ఎక్సలెంట్ కండిషన్లో ఉందండి. టైర్లు కూడా new tyres, brand new tyres. Interior కూడా చాలా ఎక్సలెంట్ ఉంది. ఈ కార్ 5,15,000 ఫైనల్ అవుతుందండి, 5,15,000. ఓకేనండి. ఈ కార్ అవైలబుల్ ఉందండి. ఇది కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. హ్యుండై కార్స్ అన్నీ అవైలబుల్ ఉన్నట్టే, అన్నీ మీకు డీటెయిల్స్ చెప్పాను. ఇంకేమైనా కార్స్ కావాలన్నా కూడా నాకు చెప్పండి ఫ్రెండ్స్, మేము చూసి పెడతాం. మంచి బడ్జెట్లో, ఈ బడ్జెట్లో మీకు బెంగళూరు మొత్తం తిరిగినా కూడా ఎంత బడ్జెట్లో కార్స్ అయితే మీకు దొరకవు. ఓకేనా friends, thank you, thank you for watching Nishchit Cars Bangalore. Thank you for watching friends, thank you. అన్ని కార్స్ సేల్కి ఉండే కార్లు అండి.